తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీ గుత్తుల జనసేన పార్టీ అందరికీ కూడా శ్రీధర్మశాస్త్ర శ్రీధర్
ఆరోగ్య మమ యహ జన్మదేవతా ప్రీత్యర్థీనాథ రాజగ
రాజశేఖర్ పైడిపల్లి
అగ్నిరాసూర్యా మేధా గంధర్వేషయన్మధాదేవీం మేధాం వినగమో భవతి ఏ సకలం ఆయుషాండ అసందేవతా ప్రీత్యర్థం వర్ణానిర్యేద పృథివీం జామతనాం కస్మై దేవ విషా విదేవ ఏడిష్టవాన్ దేవతారూపేంద్రాసందేవతా ప్రీత్యర్థం ఆయుషాన వృద్ధి ద్వితీయ ధీనామ
ఒకసారి ఒకసారి ఇటు రమ్మను, తాతను రమ్మను, తాత రాలేదు.
సాయి సాయి గారిని పంపించి లోపల.
వద్దులే, పడుకున్నాను పడుకున్నాను.
సార్ ఇటు చూడండి సార్, సార్ సార్ ఒకసారి.
ఓం శ్రీ స్వామియే, ఓం హరిహర సుతనానంద చిత్తనయ్యప్ప స్వామియే, స్వామియే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే.
ఆ, ఇట్లాగే.
సాయి గారిని.
మండలం తాళ్ళరేవు గ్రామంలో ఏం చేస్తున్న అయ్యప్ప స్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా మరి ప్రతి సంవత్సరం కూడా ఈ మండలంలో ఉన్న స్వాములందరికీ కూడా ఈ నెల రోజులు నిత్య అన్నదానం కార్యక్రమం గత ఆరు సంవత్సరాలుగా స్టార్ట్ చేసి బ్రహ్మాండంగా గురుస్వామి ఆధ్వర్యంలో మరి డోనర్స్ కానీ మరి గ్రామంలో ఉన్న పెద్దలందరూ కూడా సహకారంతో మరి ప్రతి సంవత్సరం కూడా ఎంతమంది స్వాములు ఉంటే అంతమందికి కూడా ఈ కార్తీక మాసంలో భోజనం పెడతాం. చాలా సంతోషం. ఒకటిన్నర మూడు సంవత్సరాల నుంచి కూడా మరి మేము ఈ కార్యక్రమం రావడం జరుగుతుంది. మరి హైవే పక్కన అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఆ రోజు మన హైవేలో పోతాం. పెద్దలందరూ కూడా బ్రహ్మాండంగా చాలా అద్భుతంగా దేవాలయం కట్టి మంచి గాలిలో దేవుడు ఉన్నాడు. ఎప్పుడు కూడా ఫ్రెష్గా మంచి ప్రశాంతత ఉంటుంది కాబట్టి ఇక్కడ ఈ మండలంలో వేసిన స్వాములు అందరూ కూడా మరి ఇక్కడ గుడికి రా గుడికి రావడం, మరి స్వామివారిని కొలువు తీరడం, మరి దాని ఆర్గనైజేషన్ కూడా మన పెద్ద ఈశ్వరరావు, లక్ష్మణరావు, సూర్యనారాయణ గారు ఈ అయ్యప్ప స్వామి ఆలయం గురించి మరి కృషి చేస్తున్న డెవలప్మెంట్ గురించి మరి చాలా సంతోషం. దాంట్లో భాగంగా ఈ రోజు కూడా మన MLC రాజశేఖర్ గారు కూడా మరి రావడం, మీ అందరూ కూడా ఇక్కడ కూడా ఫోన్ చేసి మరి అయ్యప్ప స్వామిని దర్శనం దర్శనం చేసి ఫోన్ చేయడం జరిగింది. మరి చాలా శుభం. అందుకని కార్తీక మాసం ఇలా అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. మరి ఈరోజే కొండలేశ్వరం కూడా ఇది నిత్య అన్నదానం లాస్ట్ ఇయర్ నుంచి కూడా స్టార్ట్ చేశారు. అది కూడా బ్రహ్మాండంగా మరి సుమారు లాస్ట్ ఇయర్ అయితే లక్ష మంది మరి భోజనం చేసేది ఈ నెల నెలలు కూడా. మరి ఈ సంవత్సరం కూడా అక్కడ లోకల్గా ఉన్న మా నాయకులు మన పెద్దలందరూ కూడా సహకారం. ఈ రోజు కూడా అది మేము ఎదురైలో ఓపెన్ చేసే ఎంపీ గారు ముగ్గురు ఓపెన్ చేసి వచ్చాం. మరి అయ్యప్ప స్వామి దర్శించుకుని ఇక్కడ కూడా ఈ కార్యక్రమం పెట్టడం, దాంట్లో మన పాల్గొనే అవకాశం కల్పించిన ఈ తాళ్ళ ఉన్న ఈ గురుస్వాములకి నాయకులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. స్వాములందరికీ స్వామి.